కలుషిత నీరు తాగి రోగాల బారిన పడితే ఎవరు బాధ్యులని, సమ్మర్ స్టోరేజ్ను శుభ్రం కూడా చేయలేరా, చేతకాకపోతే తప్పుకోండి, పనిచేసేవారు వస్తారు అంటూ సంబంధిత కాంట్రాక్టర్పై నంద్యాల పార్లమెంటు సభ్యురాలు, Lok Sabha T D P deputy floor leader doctor Byreddy Sabari ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి మాట్లాడుతూ, ఈ సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు పగిడియాల మండలం, జూపాడు బంగ్లా మండలం గ్రామాలకు వేసవిలో దాహార్తిని తీర్చేందుకు ప్రభుత్వం నిధులు ఖర్చు పెట్టి ఈ రెండు మండలాల ప్రజలకు అంకితం చేస్తే ప్రజలకు మంచినీళ్ల సదుపాయం కల్పించకుండా నిధులు దుర్వినియోగం చేస్తూ స్టోరేజీ ట్యాంక్ శుభ్రంగా లేకుండా, వాటర్ సరిగా ఫిల్టర్ చేయకుండా పంపిణీ చేస్తే ప్రజలు తీవ్ర అనారోగ్యాలకు గురవుతారని ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి హెచ్చరించారు. కాంట్రాక్టర్లతో చర్చించి నీటిని సరిగ్గా శుద్ధి చేసి ప్రజలకు దాహార్తిని తీర్చే విధంగా చర్యలు తీసుకోవాలని ఆర్డబ్ల్యూఎస్డీని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో బుడగ జంగం, సిరిగిరి సుజాత, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు ఎంపీ వెంట పాల్గొన్నారు.
ఏది ఏదైనా వాళ్లకు బాధ్యత ఉందా లేదా? కాంట్రాక్ట్ తీసుకున్నాం, మరి ఎందుకు క్లీనింగ్ చేస్తలేరు ఇక్కడ? అవును, మరి కాంట్రాక్ట్ ఎందుకు ఇచ్చిన? అవన్నీ నాకు తెలియదు. అయితే ప్రజలు చనిపోయినా నాకు రెండు రోజుల్లో వైసీపీ పాపం ఆయనే పెద్ద ఎమ్మెల్యే ఇక్కడ, లేకపోతే ఊరికే జగన్ గారు ఎట్లా పదకొండు మందిని పంపిస్తలేడు, ఇదే ఈ కాంట్రాక్టర్లను పోయి పంపించమనండి. ఎమ్మెల్యేలు మినిస్టర్లు అందరూ వాళ్ళే అనే ఫీల్ అయిపోతున్నారు కదా. ఎవరండి ఎవరు వీళ్ళు అంతా ఏం పని కూడా చేయకుండా ప్రజలు చనిపోయినా పర్లే, ప్రజలకు ఇబ్బంది అయినా పర్లేదు, హెల్త్ మీరు చూసుకోవాలి కదా. ఇవాళ చేయనప్పుడు మీరు చేయాలి కదా. ఇది వీళ్ళు ఎవరికైనా ఏమన్నా అయితే ఏంటి, ఎవరు బాధ్యత తీసుకునేది? ఫస్ట్ ఇమ్మీడియట్గా ఆ కాంట్రాక్టర్ గారిని ఫోన్ చేసి మీరు మాట్లాడండి. ఇమ్మీడియట్గా చేస్తాడా లేకపోతే కేసు నేనే పెట్టిస్తాను. ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అయిందంట క్లీన్ చేయక. కాంట్రాక్ట్ వైసీపీ ఉన్న టైంలో కూడా తీసుకోలే, మరి డబ్బులు మింగి కూర్చున్నట్టున్నాడు, అందుకే బొజ్జ ఇంత పెరిగింది ఆయనది. చూడండి, నాకు ఇమ్మీడియట్గా టూ డేస్లో అది నాకు చేపి.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల.
గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండీఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు, మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు, ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.